అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ న్యూ స్టోరీ బృందావనం. అత్తా అత్తా అంటూ చిన్నగా పిలుస్తూ పిల్లిలా ఇంట్లోకి వస్తుంది. నక్కి నక్కి చూస్తూ ఇంటి గుమ్మంలోకి వచ్చి అటు ఇటు చూసి, అమ్మయ్యా ఆ ముసలి బుడ్డి లేనట్టుంది, ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళొచ్చు అంటూ కిచెన్లో వంట చేస్తున్న కరుణ దగ్గరికి వెళ్ళి అత్తా అని పిలుస్తుంది. కాదు కాదు అరుస్తుంది. ఏంటే అలా అరుస్తున్నావు? పిలిస్తే పలికావా? అందుకే అరుస్తున్నా. ఏడ్చావులే కానీ ఇంత ధైర్యంగా ఇంట్లోకి ఎలా వచ్చావే? ధైర్యంగా ఎక్కడ వచ్చాను, కాళ్ళతో నడుచుకుంటూ వచ్చాను. జోకా? కాదు సీరియస్. సరే కానీ ఎందుకు వచ్చావో చెప్పు అంటుంది కర్రీ కలుపుతూ. ఎందుకు వచ్చానో నీకు తెలీదా? హా తెలుసు, వాడు పైన గదిలో స్నానం చేస్తున్నాడు అనగానే thank you అత్తా అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి పరుగున వెళ్తుంటే, ఒసేయ్ శక్తి ఆగవే అనగానే అడుగు ముందుకు వేస్తున్నదల్లా ఆగి వెనక్కి తిరిగి ఏంటత్తా అంటుంది ఆమె చున్నీ వెనకాల దాస్తూ. నీ చేతిలో ఏంటే అంటుంది అనుమానంగా చూస్తూ. అది ఏంటంటే హిహిహిహి వెనక నుండి బాక్స్ తీసి అరిసెలు తెచ్చా బావకి ఇష్టమని. మరి ఎందుకు దాస్తున్నావే? ఎందుకంటే ఇందులో కొన్నే ఉన్నాయి, మళ్ళీ ఆ చందుగాడు చూశాడంటే మొత్తం లాగించేస్తాడు. ఏయ్ చిన్న బావని పట్టుకొని వాడు వీడు అంటావేంటే? ఏమో అత్త, వాడిని బావా అని అనబుద్ధి కాదు. సరే కానీ ఇంట్లో ఆ శూర్పణఖ ఉందా? దాని ఇంటికి చెక్కేసిందా? ఎవరే? ఇంకెవర్తి, బావకి నేనొక్కదాన్నే మరదలు అని చెప్పుకుంటుంది కదా మీ ఆడపడుచు కూతురు చుప్పనాతి చిచ్చుబుర్ర. అదేం పేరే? ప్రతి ఒక్కరి సంసారంలో చిచ్చు పెడుతుంది కదా, అందుకే అలా అన్నాను. నా బావ జోలికి వస్తే దాన్ని చంపేస్తా. బాబోయ్ ఆ పని మాత్రం చేయకే తల్లి, మా అత్తయ్య గారు నన్ను చంపేస్తారు. నేను ఈ ఇంటికి కోడలైతే మీ అత్తయ్య పప్పులేమీ ఉడకవు, కానీ నువ్వేం టెన్షన్ పడకత్తా, త్వరలోనే ఈ ఇంటికి కోడలునవుతా, ఈ ఇంటిని నేనే శాసిస్తా అని ఒక భారీ డైలాగ్ విసిరగానే ఇద్దరు ఒక్కసారిగా నవ్వుకుంటారు. అమ్మో మళ్ళీ మా అత్తయ్య వచ్చిందంటే నిన్ను నన్ను మడతపెట్టి రోట్లో పచ్చడి చేసేస్తుంది. ఇక్కడి నుండి వెళ్ళవే తల్లి. అస్సలు వెళ్ళను, నా బావను కలవందే ఎలా వెళ్తాను? నీ ఇష్టం, దొరికితే మాత్రం చపాతీ కాల్చినట్లు కాల్చేస్తుంది. నీకెందుకత్తా, నేను చూసుకుంటానుగా, don't worry, be happy అని బుగ్గలాగి అభయమిచ్చి అక్కడి నుండి రూమ్కి వెళ్తుంది. అల్లరి పిల్ల అని వెళ్ళిన శక్తిని చూసి చిన్నగా నవ్వుకుంటుంది కరుణ.
రూమ్ డోర్ ఓపెన్ చేసి బావగాడు ఏం చేస్తున్నాడు అనుకుంటూ వెళ్ళి చుట్టూ చూస్తుంది. వాష్రూమ్లో వాటర్ సౌండ్ వస్తుంటే ఓహ్ జలకాలాడుతున్నావా చెబుతా అంటూ వెళ్ళి డోర్ వెనకాల నిలబడింది శక్తి. అప్పుడే బాతింగ్ పూర్తి చేసి బయటకు వచ్చి టవల్తో తల తుడుచుకుంటూ మిర్రర్ ముందు నిలబడి అతని సిక్స్ ప్యాక్ బాడీని చూసుకుంటూ ఎక్స్పోజ్ చేస్తుంటే వెనక పాప బాబు అందానికి కళ్ళు పెద్దవైతే నోరెళ్ళబెట్టి మరీ చూస్తుంది. మేం వయసుకు వచ్చాం, పరువానికి వచ్చాం, ఈ 20 ఏళ్ళు వ్యర్థం చేశాం అంటూ బాబు టవల్ చేతిలో పట్టుకొని అటు ఇటు తిప్పుతూ సింగుతుంటే శక్తి నవ్వుకుంటూ వచ్చి బావా అంటూ అతన్ని వెనక నుండి చుట్టేసి గిరగిరా తిప్పేస్తుంది. హే చిచిచి ఒసై ఆపవే, నువ్వెప్పుడొచ్చావే రాక్షసి అని అరుస్తున్నా వినిపించుకోకుండా వితౌట్ టవల్లో ఉన్న బాబుని బెడ్ మీద పడేసి అతని మీద చేరిపోతుంది. ఇన్నర్ ఉందనుకోండి. ఒసేయ్ నువ్వు ఆడపిల్లవానే, లెగు మీద నుండి. నో బావా నువ్వు చాలా హాట్గా ఉన్నావు అంటూ అతని హార్ట్ మీద ముగ్గులు వేస్తూ ఉంటుంది. చిచి పరాయి మగాడి రూమ్లోకి రావడానికి సిగ్గులేదు. నువ్వు పరాయి మగాడేంటి? నువ్వు నాకు నా బావవి, కాబోయే భర్తవి. నా భర్త రూమ్లోకి నేను రావడానికి రూల్స్ ఏంటి? కింద మా అత్తగారి పర్మిషన్తోనే తమరి రూమ్లోకి వచ్చాను. పర్మిషన్ కూడా తీసుకున్నావా? ఎస్. ఏయ్ మీది నుండి లెగు. అస్సలు లెగను, నాకు ముద్దు పెట్టు లేస్తాను. అస్సలు పెట్టను. నువ్వు అసలు ఆడపిల్లవేనా? ఏ బావా డౌటా అంటూ సిగ్గుపడుతుంది నోట్లో వేలు పెట్టి. ఛీ నువ్వు సిగ్గుపడకే, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. నువ్వు చచ్చిపోతే నేను చావనివ్వను, కానీ నాకు ముద్దు పెట్టు, ఇక్కడి నుండి కదలు. ఒసేయ్ అవేం మాటలే, ఒక పరాయి మగడి రూమ్లోకి వచ్చి ఇలా ముద్దు పెట్టు అనడానికి ఒక ఆడదానిగా సిగ్గనిపించట్లేదా? అస్సలు అనిపించట్లేదు. నా మొగుడిని ముద్దు పెట్టు అనడానికి సిగ్గెందుకు? ఏయ్ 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 ఎక్కువ మాట్లాడుతున్నావు, మనకింకా పెళ్ళి కాలేదు, త్వరలో అయిపోతుంది కదా అని నువ్వనుకుంటే సరిపోతుందా? నువ్వు కూడా అనుకో బావా. అస్సలు అనుకోను అనగానే పాపకి కోపం పీక్సుకుపోయి బుగ్గ కొరికి, రేయ్ బావా నువ్వు గనక నాకు ఓకే చెప్పలేదనుకో నీకు ఈ జీవితంలో పెళ్లి కాదు, ఇదే నా శాపం. ఒసేయ్ ఒసేయ్ నిన్ను చేసుకోకపోతే నాకు శాపం పెడతావానే, పాపం తగులుతుందే. మంచిది, నాకు పాపం తగిలినా సరే నీకు మాత్రం పెళ్ళవ్వదు. నువ్వు నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి, ఇంకొక అమ్మాయిని కన్నెత్తి చూసినా అస్సలు ఊరుకోను అని చెప్పి శివ హీరో బాబు బుగ్గ మీద ముద్దు పెట్టి వస్తా అంటూ స్టైల్గా చున్నీ ఊపుకుంటూ బ్యాక్ అటు ఇటు తిప్పుతూ ఉంటే ఆమె నాగుపాము లాంటి జడ అటు ఇటు తాకుతూ ఉంది. బాబు అలాగే చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి లేచి వార్డ్రోబ్ ఓపెన్ చేసి డ్రెస్ తీసుకొని వేసుకుంటుండగా ఆ డ్రెస్ని లాగిపడేసి, ఈ డ్రెస్ ఎలా ఉంది? చాలా చండాలంగా ఉంది. ఇదిగో మీ అత్త నీ కోసం అరిసెలు చేసింది అని బాక్స్ శివ చేతిలో పెట్టి వార్డ్రోబ్ ఓపెన్ చేసి maroon colour shirt formal pant తీసి శివ చేతిలో పెడుతుంది. ఎందుకే ఈ డ్రెస్ అంటే నీకు అంత కోపం? ఎందుకంటే నీ డ్రెస్సెస్ అన్నీ నేనే సెలెక్ట్ చేశాను, ఈ ఒక్కటి తప్ప. అబ్బో జలసే. అవును, నువ్వు ఎలాగైనా అనుకో, నాకు మాత్రం ఇది నచ్చలేదు. ఇంకొకసారి వేసుకుంటే కాల్చిపడేస్తా అనగానే, వామ్మో ఇలాంటి వైలెంట్ డిసిషన్స్ తీసుకోకే తల్లి, కాల్చేది నిన్ను కాదు డ్రెస్ని అని చెప్పి బాక్స్లో ఉన్న అరిసె తీసి బావ నోట్లో పెట్టి అటువైపు పాప అందుకొని ఇద్దరు ఒకేసారి కొరుకుతారు. ఎలా ఉంది బావా అంటుంది కన్ను కొట్టి. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళవే తల్లి, ఇక్కడే ఉంటే నన్ను ఇంకా ఏదేదో చేసేస్తావు, చీ పో అని బుగ్గని గిల్లి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శక్తి. ఇది ఇంట్రడక్షన్. నచ్చితే నెక్స్ట్ పార్ట్ ఇస్తా, లేకపోతే లేదు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.